అమ్మా
నమస్కారం, నా పేరు విమల. నేను చంద్రబాబు గారు ఉన్నప్పుడే ఇళ్ళ స్థలానికి పెట్టుకున్నాను. మొన్న ఆల్ రామకృష్ణ గారు స్థలం చూపించారు. నాలుగైదు సార్లు తిప్పారే కానీ మాకు స్థలం అయితే రాలేదు. మీరు వచ్చాక మాకు మంగళగిరిలోనే ఇవ్వాలి.
వెరీ గుడ్ పాయింట్. మంగళగిరిలోనే స్థలం ఇప్పాలి అమ్మా. స్థలం కాదు, ఇల్లు కట్టించి ఇవ్వాలి తల్లి. ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా, హండ్రెడ్ పర్సెంట్ అది చేయాలి, నేను కట్టుబడి ఉన్నా తల్లి. తిరుగుతా తల్లి చెల్లమ్మ, మీ చుట్టూ నేను తిరుగుతా, మీకోసం పనిచేస్తా, ఆ ఇల్లు కట్టించి అందజేసే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. అమ్మా ఇవన్నీ సాధించాలంటే మీరేం చేయాలి ఇప్పుడు చెప్పండి నాకు, గట్టిగా చెప్పండి అమ్మా. తల్లి మీకు రెండు ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఎంపీ గారికి, రెండో ఓటు ఎమ్మెల్యే గారికి. అమ్మా ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి గురించి ఒక మాట చెప్పాలి తల్లి. ఆయన పేరు చంద్రశేఖర్ గారు, ఆరు అడుగుల అందగాడు. అమ్మ రెండు వేల పద్నాలుగులోనే నరసరావుపేట ఎంపీగా పోటీ చేయాలని వచ్చారు. ఆనాడు కొన్ని కారణాల టికెట్ రాలా. వేలాది మందికి ఉద్యోగాలు కల్పించే వ్యక్తి. మళ్ళీ కరెక్ట్ గా సంవత్సరం క్రితం వచ్చాడు. నేను మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తాను. నేను చెప్పా, అన్న ఈ ఎండలో మీకు ఎందుకు, ఈ చెమట మీకు అవసరమా అన్న. లేదు లేదు, నేను బాగా చదువుకున్నాను, ప్రజలకు సేవ చేసేదానికి వచ్చాను, తప్పనిసరిగా గుంటూరు పార్లమెంట్ రూపురేఖలు మార్చేదానికి వచ్చానని ఆయన చెప్పాడు తల్లి. ఇంకా నేను కూడా తల్లి అమెరికాలో చదివా, అక్కడ పనిచేశా, కానీ ఈరోజు మీ చుట్టూ తిరుగుతున్నా, మీకోసం తిరుగుతున్నా తల్లి. సో ఎంఏ ఎంపీగా చంద్రశేఖర్ గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన తల్లి. డబుల్ ఇంజన్, రెండు ఇంజన్లు మంగళగిరి అభివృద్ధి కోసం పనిచేస్తాయి తల్లి. అమ్మ నేను చెప్పి ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోయా. దాని పక్కన ఒక సున్నా పెట్టాను తల్లి. ఎంత? యాభై మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించాను తల్లి. ఆ మెజారిటీ ఎందుకు అడుగుతున్నానంటే నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది. ఎందుకంటే బాబు గారితో పవనంతో దెబ్బలాడాలి కదా, నిధుల కోసం దెబ్బలాడాలి కదా, అడగండి అమ్మ కూడా పెట్టదు కదా. సో దెబ్బలాడాలి, నిధులు తీసుకురావాలి. నేను ఆనాడు మొన్న బీసీ సదస్సులో కూడా చెప్పాను పవన్ అన్నకి బాబు గారికి, యాభై మూడు వేల మెజారిటీతో నేను గెలిచి వస్తాను, నా నియోజకవర్గానికి కావాల్సిన నిధులు మీరు ఇవ్వాలని నేను చెప్పాను తల్లి. డిమాండ్ చేశా, అడగల డిమాండ్ చేశా. సో నాకు మీరు ఎంత మెజారిటీ, ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది, పని చేస్తాను, మీకు సేవ చేస్తాను. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు మనకి చాలా అన్యాయం జరిగింది. అది ఐదు సంవత్సరాలు ఆ అన్యాయం జరగకుండా నియోజకవర్గాన్ని ముందరు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖం మీ అందరికీ హామీ ఇస్తాను. ఇదంతా స్ట్రీమ్ లైన్ చేయాలి తల్లి, కనీసం ఒక సంవత్సరం పడుతుంది. రెండు నెలలు ఓపిక పట్టండి. ముందల పెండింగ్ అని కొంచెం పద్ధతి ప్రకారం క్లియర్ చేసుకుంటూ వెళ్తాం తల్లి. ఓకేమ్మా, బ్యాక్లో మేము క్లియర్ చేస్తాం, బకాయిలని క్లియర్ చేస్తాం. Thank you. ఆత్మకూరులో మాట్లాడుకుందాం లేవా?
అవునన్నా, మన గుంటూరు మనం గర్వంగా ఉండాలి కదన్నా.
చెప్పమ్మా, చెప్పు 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 చెప్పు.
అన్న, భవన కార్మికులకి మీరేం చేయగలరు అన్న? యాభై లక్షల మంది పైగా ఉన్నారు భవన కార్మికులు, ఇసుక లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
నిన్న మీటింగ్ కూడా జరిగింది.
ప్రధానంగా పాత ఇసుక విధానం అమలు చేస్తాం, ఇసుక ధరలు మేము తగ్గిస్తాం. ఆనాడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు దొరికేది, ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు నుంచి ఏడు వేల రూపాయలు పెరిగిపోయింది తల్లి. మిగతా అన్నీ పెరిగిపోయినాయి. ముందల ఇసుక తీసుకొస్తాం, అందుబాటులోకి తీసుకొస్తాం, ధరలు తగ్గిస్తాం, నంబర్ వన్. రెండోది, మీకు ప్రత్యేక బోర్డు ఉండాలి. ఆ బోర్డు వీళ్ళు నిర్వీర్యం చేశారు. ఆ బోర్డుని పునర్నిర్మాణం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. సో చేతి నిండా పని కల్పిస్తాం. ఎలా? అమరావతి పనులు ప్రారంభిస్తాం. మన మంగళగిరిలోనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నుంచి అనేక కార్య పనులు చేయాలి, ఆ పనులు ప్రారంభిస్తాం. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అనేక పనులు చేపిస్తాం. సో చేతి నిండా పని ఉంటుంది. ఇంకో పక్కన ఇసుక ధర తగ్గిస్తాం, అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ మూడు మేము చేస్తాం. ఎంత బాగుందో.
వాటర్ ఫెసిలిటీ ఒకటి, కాలువలు ఒకటి లేవు.
అవునమ్మా.
ముందర ప్రాబ్లమ్స్ మాకు.
అమ్మా ముందల డ్రైనేజ్ అమ్మా, భూగర్భ డ్రైనేజ్ చేయాలి. దాంతో పాటు నీరు పైప్ లైన్ ద్వారా నీరు అందించాలి.
నీళ్ళకి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి.
నీరు అందిస్తాం, నాకు వదిలేసే తల్లి. ఓహెచ్ఎస్ఆర్ కట్టి నీరు అందించాలి. దాని తర్వాత రోడ్లు వేస్తాం తల్లి. సో ముందరే చెప్తున్నాం, తెలుసమ్మా. ఇక్కడ కార్పెట్ వేశారు, ఇక్కడ ఇక్కడ నుండి ఇదిగోండి.
మొన్న మొన్నే వేశారు.
అంటే నేను వస్తానని తెలుసు కనుక అమ్మ ఈ రోడ్డు కూడా ఇప్పుడు వేస్తున్నారు చూసారు కదా.
అవును,
ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత హడావుడిగా ఇప్పుడు వేస్తున్నారు. కానీ అదే రోడ్డు మీరు తెనాలి వరకు వెళ్తే గ్యారెంటీగా యాక్సిడెంట్ అవుతుంది తల్లి.
అవునండి. అసలు అటు
మన డ్రైవర్ చెప్పారు, అరే కొంచెం స్పీడ్ వెళ్ళరా, లేట్ అవుతుంది మీటింగ్ అంటే, ఆగనే ఈ రోడ్ అటు ఇటుగా ఉంది, తేడా వస్తే టైర్ ఇరిగిపోయేటట్టుందని, రిమ్మే ఇరిగిపోయేటట్టుందని చెప్పాడు. నాకు వదిలేతాను ఫస్ట్.
అదొకటి సార్, అదొకటి సార్. నాన్నగారు వచ్చినప్పుడు వంద గజాల లోపు స్థలాలు ఉన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను, అది ఒకటి చేసి పెట్టండి సార్.
అవునమ్మా. అమ్మ పట్టాలు అందిస్తాను, నేను కట్టుబడి ఉన్నాను తల్లి, నేను కట్టుబడి ఉన్నాను తల్లి, ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా.
అది కావాలి
అమ్మా ఎంత అన్యాయం అంటే మీరు ఒకసారి ఆలోచించాలమ్మా.
చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. అది.
అమ్మ ఒక విషయం మీరు అందరూ గమనించాలి. నిన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ పట్టాలు ఇవ్వలేము అని తేల్చి చెప్పేశాడమ్మా, తేల్చి చెప్పేశాడు, పట్టాలు ఇవ్వలేమనేశాడు. మళ్ళీ ఇన్నాళ్ళు ఎందుకు అబద్ధాలు చెప్పాడు తల్లి? అందుకే తల్లి చేయలేడు కనుక ఇంటికి పంపించండి ఆ పార్టీని, నన్ను గెలిపించండి, పట్టాలు అందించే బాధ్యత నేను తీసుకుంటాను. ఏంటి తమ్ముడు, ఊర్లోకి ఎప్పుడు వచ్చినా నాకు ఎప్పుడు మీరు ఘన స్వాగతం పలుకుతారు. అలాంటిది ఈరోజు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను పెంచుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవులా. ఈ లోపల ఎన్నికలు అయిపోయినాయి. అయింది. రెండో రోజు ఆ బాధ నా కసిగా మార్చుకుని ఆరు నిమిషాలు కష్టపడ్డారు. అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి నియోజకవర్గంలో మేము చేశాం తల్లి. అమ్మా, చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బండ్లేసాం. నిరుపేద కుటుంబాలు సొంత కాళ్ళ మీద నిలబడాలంటే తోపుడు బండ్లు ఇచ్చాం, ఇస్త్రీ బండ్లు ఇచ్చాం, టిఫిన్ బండ్లు కూడా ఇచ్చాం తల్లి. మహిళలు కుట్టు నేర్చుకోవాలంటే కుట్టు నేర్చుకుంటే కాదు, ఉచితంగా కుట్టు మెషిన్ కూడా అందజేసింది తెలుగుదేశం పార్టీ. ఊర్లో నీటి సమస్య ఉంటే నాలుగు ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోడిచ్చారు తల్లి. రోజు చేయని తప్పుకి జైలు పంపించారు. ఆనాడు మెజిస్ట్రేట్ గారు ఏకంగా బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తే ఆనాడు పవన్ చాలా స్పష్టంగా చెప్పారు, లోకేష్ అదే రూపంలో ముందరికెళ్ళు, ఒక అన్నగా నీకు నిలబడతానని. ఆ రోజు నుంచి అన్న కరెంటు బిల్లు వచ్చినప్పుడు బాగా రాయండి, పట్టుకుని ఎర్ర చెప్పండి. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచాడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర కూడా అదనపు పనిచేశారు. ఇంకో పక్కన చూస్తే ఇంటి పన్ను పెంచారు, పెంచారు తల్లి, బాగా పెంచారు. చెత్త పన్ను వేస్తున్నారు, ఇప్పుడు నీటి పన్ను వేసడానికి సిద్ధమవుతున్నారు. ఇది ఎంత అన్యాయం ఆలోచించండి సార్. మేము ఇసుక కూడా ఎట్లా వేసేస్తున్నాం మనం చూస్తున్నాం. మన ప్రభుత్వం తెలియదా అక్కడనే ఉంది. ఒక్క ఇసుకలో రోజుకి మూడు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మద్యంలో కూడా సంపాదిస్తున్నారు. ఆ డబ్బులంతా ఇక్కడ తీసుకొచ్చి మూడు వందల కోట్ల రూపాయలు నేను ఓడించడం ఖర్చు పెడతారంట. నేను చెప్తున్నా నేను చెప్తున్నా వైకాపా నాయకులకి, మంగళగిరిలో మీరు ఇచ్చే డబ్బులకి లొంగడానికి ఎవరు సిద్ధంగా లేరు. తల్లి అదంతా మన సొమ్మే, అదంతా మన సొమ్మే. ఆయన తీసుకోండి, తెలుగుదేశం పార్టీ ఓటేయండి. మన ఎమ్మెల్యే గారు చూస్తే కరకట కమలాసన్ గుర్తొస్తారు, బ్రహ్మానంద గారికి పోటీ పడగలుగుతారు తల్లి. ఇప్పుడు అడ్రస్సే లేదు, ఇప్పుడు ఆయనే ఎమ్మెల్యే. ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయాలి, ఒక్కరికి ఇల్లు కట్టలా ఏమంటే మాయ మాటలు చెప్తాడు, తప్పించుకుంటాడు. పాదయాత్ర దాటినప్పుడు నాకు మెసేజ్ వచ్చింది, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆనాడు ఏమన్నాడు, పన్నెండు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు, కనీసం పన్నెండు కోట్ల రూపాయలు కేటాయించలేదని చెప్పాడు. ఆయనే చెప్పాడు. జంప్ ఎక్కడికి వెళ్ళాడు, ఏమైందో తెలియదు, ఎంత డబ్బులు వచ్చినాయో నాకు తెలియదు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు తల్లి. లేదు, కానీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఎంత అన్యాయమో. దయచేసి ఉన్నారు, దయచేసి.